Hi friends, welcome back to my channel. ఇప్పుడు నేను ఎగ్ ఆమ్లెట్ చేస్తున్నానండి, చాలా టేస్టీగా. నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్లో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసేసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసేసుకున్నానండి. పావు టీ స్పూన్ పసుపుని వేసేసుకున్నానండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసేసుకుంటున్నానండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత అందులో పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకున్నానండి. ఇవన్నిటిని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వలన కారం అనేది ముద్దలుగా కాకుండా ఉంటుందండి. ఇలా 2 ఎగ్స్ని ఇలా పలగొట్టుకొని గ్లాస్లో వేసేసుకోవాలండి. నేను వీడియోలో చూపించే విధంగా నేనైతే 2 ఎగ్స్ని తీసుకున్నానండి. ఇలా ఎగ్ను బాగా కలుపుకోవాలండి. ఇలా కారం ఉండలుగా లేకుండా ఉంటుంది ఇలా బాగా కలుపుకోవడం వలన. ఇలా బాగా కలిసిన తర్వాత అందులో నేను చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకున్నానండి. కొద్దిగా కొత్తిమీరని వేసేసుకున్నానండి. కొద్దిగా కరివేపాకును వేసేసుకున్నానండి. కరివేపాకు వేసుకోవడం వలన ఆమ్లెట్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ఇలా కరివేపాకు వేసుకొని ట్రై చేయండి. స్టవ్ పైన ఒక పేలం పెట్టి పేలం వేడెక్కిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని వేసేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకొని అట్లా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందాక కలిపి పెట్టిన ఎగ్ని అందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని మిడిల్లో అంత కరివేపాకు అవన్నీ పడిపోతాయి కదండి, అవి ఆమ్లెట్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఆమ్లెట్ వేగంత వరకు ఉంచేసుకోవాలండి. ఇలా చుట్టూ తిప్పుకోవడం వలన సమానంగా వేగిపోతుందండి. ఇలా తిప్పేసిన తర్వాత మనం మరలేసుకోవాలండి. ఇలా ఎంత బాగా కాలిందో చూడండి ఒకసారి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి ఆమ్లెట్. ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా సెకండ్ వైపు కూడా వేసేసి బాగా వేగిన తర్వాత దానిపైన కొత్తిమీర, ఆనియన్స్ని వేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అంతేనండి, ఆమ్లెట్ రెడీ. ఆనియన్స్ పెట్టుకొని తింటే ఆమ్లెట్ సూపర్ అండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఓకేనండి, బాయ్.